ఈరోజు శ్రావణ శుక్రవారం ఫోర్త్ వీక్ అండి. అందరికీ శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు. అమ్మవారి అనుగ్రహం కోసం మనం ప్రతి వారం పూజ చేసుకుంటూనే ఉంటాం. కాకపోతే చూసారా, నాకు ఈసారి ఫోర్ వీక్స్ కలిసి వచ్చిందనమాట. డేట్ ఫస్ట్లో వచ్చేసింది అనమాట. అందువలన నాకు ఈ బెనిఫిట్ వచ్చింది. నేను అడ్డంగా పెట్టలేదండి కెమెరా, అందుకే ఇప్పుడు మళ్ళీ షూట్ చేయాల్సి వస్తుంది ఇలాగా. ఇంట్లో మా అబ్బాయి ఉన్నాడు, సో నాకు ఇరిటేషన్ ఎక్కువ తెప్పిస్తాడనమాట టీవీ సౌండ్స్ పెట్టి. ఏం చేస్తాం, కొంచెం ఆపుకుంటూ ఆపుకుంటూ చేస్తున్నాను అనమాట. నాకైతే అమ్మవారు చిన్న రూపునిందండి నా దగ్గర, అంటే టెన్ గ్రామ్స్ సిల్వర్ కాయిన్. ఆ అమ్మవారికి పూజ చేశాను ఈరోజు. చూడండి, చూద్దామా, దగ్గరికి వెళ్ళి చూపిస్తాను. ఇక్కడ అమ్మవారు అంటే వస్త్రయుగ్మం యజ్ఞోపవీతినం పెట్టేసి అలా కనిపించకుండా తీయచ్చో తీయకూడదో తాకేశాను, పర్వాలేదులేండి. టెన్ గ్రామ్స్ సిల్వర్ అండి అది. దానికి నేను ఈసారి పూజ చేసుకున్నాను. ప్రసాదాలు కూడా చేశానండి. చాలా సింపుల్గా చేశాను. పాయసాన్నం చేయాలైతే అది చేయలేక తిన తినరు కదండి ఇంట్లో వాళ్ళు, ఎక్కువ తినరు అనమాట. వాళ్ళు తినేటట్లు అంటే లక్ష్మీదేవి ప్రసాదం మనం ఎవరికి పెట్టకుండా మనమే తినాలని ఒక సెంటిమెంట్ కూడా ఎవరో చెప్పారండి నాకు. అందుకే ఈసారి పాయస పాయసం చేశాను, పానకం చేశాను. పక్కన ఉండేది పానకం అనమాట, ఇది పానకం. ఈ రెండు చేశాను. యాజ్ యూజువల్గా నేను ఎక్కువగా పిండి వంటలు నూనె వంటలు చేసేదాన్ని అనమాట. కుబేర ముగ్గు మీద దీపం కూడా పెట్టానండి. ఇలా హారతి వెలిగించిన దీపం పెట్టాను. ఇది కుబేర ముగ్గు. ఇంకా లక్ష్మీ హృదయం కూడా వచ్చండి నాకు, చాలా తెలుసు. కానీ ఎందుకో ఈ టైంలో చేయమంటే మాత్రం ఓవర్గా అయిపోతుంది, హెడేక్ వచ్చినంత వర్క్ అయిపోతుంది అనమాట. అంటే గిన్నెలు కడగడం కానీ శుద్ధి దాంట్లో ఇవన్నీ ఉండేసరికి చాలా స్ట్రెయిన్ అయిపోతానమాట. అందువల్ల చేయలేకపోతున్నాను, లేకపోతే అవి కూడా పెట్టేదాన్ని అనమాట. అంటే లక్ష్మీ హృదయం అన్నాను కదా, అవి అంటే యాక్చువల్గా నేను నేను పెట్టనవసరం కూడా లేదనుకుంటాను. ఆల్రెడీ లక్ష్మీ హృదయాన్ని ఇక్కడ ఇక్కడ మీకు రెడ్గా కనిపిస్తుంది కదా, పెయింట్ రూపంలో వేసేసాను అనమాట. ఓకేనండి, ఇంకా ఇంతటితో వర్షం బాగా బీభత్సంగా పడుతుంది. ఒకసారి మీకు చూపిస్తాను. దబ్ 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 అని శబ్దాలతో మీకు ఆడియో ఏమొస్తుంది చూపిస్తాను. వర్షం వర్షం ఎలా కురుస్తుందో. ఈరోజు ఫోర్త్ వీక్. తుఫాను వచ్చిందంటండి, సైక్లోన్ లేసింది. మనకి ఇంకా ఫిఫ్టీన్ డేస్ పడుతుందేమో చూడాలి.